Welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు టౌన్లో న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత పెద్ద నెల్లటూరు సి నరసమ్మ గారి గిత్త కమ్మేంటితో వస్తున్నారు. మీది ఎక్కడ అడ్రస్? పెద్ద నెల్లటూరా? ఫ్రెండ్స్, జత ఇది సి నరసమ్మ గారి గిత్తలు ఇవి న్యూ కేటగిరీ. ఎన్నో పందెం ఇది?
మాది ఆరు రోజులే.
ఆ, మీది ఇది మూడో పందెంకి వచ్చినాయి గిత్త. ఇది ఆరో పందెం. అట్లే అట్లే ఉన్నాయి, అట్లే ఉన్నాయి, అట్లే ఉన్నాయి. ఆ. ఓకే, ఏమన్నా నడిపించుకుంటారా? నడు అటు ఇటు నడిపిస్తారా? అటు ఇటు నడిపిస్తారా అంటే ఏం లేదా? ఓకే, సి నరసమ్మ గారి న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన ఎమ్మిగనూరుకి. Okay friends.